భారత రాజ్యాంగం రాకమునుపు మరి ఈ మహానుభావులందరూ ఎటుపోయారు నాకు తెలియదు. ఆడపిల్లను బళ్ళోకి పోనివ్వలా, తెలుసా ఈ సంగతి మీకు? ఓ మేము ఇంత బారు అంటున్నారు. అంత బారున్న వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వచ్చేటంత వరకు ఆనకట్టలు కట్టలా. కట్టారేమో చెప్పండి. ఎక్కడ కట్టారు? అసలు మా తాతలండి నేతుల్లో మూతులు అని చెప్తున్నారు. ఏది మీ తాతలు పెట్టింది చెప్పండి? నేతుల్లో మూతులు పెట్టింది. ఒక్క ఆనకట్ట కట్టారా? పద్దెనిమిది వందల సంవత్సరానికి ముందు సర్ ఆర్థర్ కాటన్ అనబడినటువంటి పాస్టర్ గారు కృష్ణానది మీద ఆనకట్టలు కట్టక మునుపు రెండు వందల సంవత్సరాలకు పూర్వం భయంకరమైనటువంటి కరువు వస్తే గోదావరి జిల్లాల్లో ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి హైదరాబాదులో డబ్బులు కమ్మేశారంట. కేవలం ఆకలి బాధను తట్టుకోలేక. అప్పుడు ఏమయ్యారు వీళ్ళు? ఒక దైవజనుడు వచ్చి, ఇది ఆయన దేశం కాకపోయినా దేవుని ప్రేమతో ఇక్కడ బిడ్డలు బ్రతకాలంటే ఈ నది మీద ఆనకట్టేస్తే వచ్చిన వాటర్ పోకుండా ఉంటుందని ఎన్నో ప్రయత్నాలు చేసి నాగార్జున సాగర్ కానీ ధవళేశ్వరం కానీ ఇంక్లూడింగ్ కృష్ణ ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్తో సహా the planner is sir Arthur Cotton గారు సువార్తను ప్రకటిస్తూ బ్యారేజ్ కట్టాడంట. పదివేల రూపాయలు డబ్బులు ఇస్తే కట్టేసేదంతా కట్టేసి అయ్యా మిగిలినవని రెండు వందల యాభై రూపాయలు పట్టుకెళ్ళి గవర్నమెంట్ వారికి అప్పగించాడంట. Because ప్రభువు నెరిగినటువంటి వ్యక్తి కాబట్టి. దేవునికి స్తోత్రం.